Hi friends, welcome to our channel. Friends, చూడలో A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో ఇప్పటికే రాష్ట్రంలో స్పౌస్ పెన్షన్లు అయితే కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేసిందండి. రెండు వేల పంతొమ్మిది జూలై నాటి నుంచి కూడా ఎవరైతే కొత్త పెన్షన్ సంబంధించి అప్లై చేసుకున్నారో, అంటే స్పౌస్ పెన్షన్స్ అండి, ఎవరైతే భర్త చనిపోయిన తర్వాత భార్య ట్రాన్స్ఫర్ పెట్టుకుంటుందో, సో ఇలాంటి స్పౌస్ పెన్షన్స్ రాష్ట్రంలో ఎన్నైతే ఉన్నాయో, ఎక్కడైతే ఇంకా అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళందరూ కూడా సర్వే అయితే చేసి ఒకవేళ కనుక వారు అప్లై చేసుకుంటే కనుక వెంటనే కూడా వారికి ఒక నెలలోనే ఈ యొక్క పెన్షన్ అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. ఇలాగే ఈ విధంగా దాదాపు లక్షా పదివేల పైగా అయితే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం స్పౌస్ పెన్షన్లు ఈ ఆగస్టు నెలకు సంబంధించి అయితే అందరికీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక అబ్నార్మల్గా చూసుకుంటే కనుక సామాన్య భద్రత పెన్షన్స్ పంపిణీ చేసింది. ఇక అదేవిధంగా దివ్యాంగ్ పెన్షన్స్, అదేవిధంగా డిసీజ్ తీసుకుంటారు కదండి, వాళ్ళకి సంబంధించి కూడా పెన్షన్లు అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక అదేవిధంగా ఆగస్ట్ నెల పదిహేనవ తేదీ పైనుంచి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకు అయితే శుభవార్త చెప్పబోతుందండి. ఎందుకంటే ఎందుకంటే రాష్ట్రంలో స్పౌస్ పెన్షన్స్ అయితే రిలీజ్ చేశారండి. కానీ ఇక్కడ నార్మల్గా అబ్నార్మల్గా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం నార్మల్గా యాభై సంవత్సరాలు వస్తే కనుక ఏజ్ వస్తే కనుక వారికి అయితే పెన్షన్లు అయితే సామాన్య భద్రత పెన్షన్స్ అయితే మంజూరు చేస్తామని చెప్పారండి. దీనికి సంబంధించి పర్టికులర్గా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీరు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వారి యొక్క ఏజ్ అనేది ఆధార్ కార్డులో యాభై సంవత్సరాలు ఉన్నా యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికి అయితే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి, ఎలిజిబిలిటీ అయితే పొందుతారండి. వారి ఆధార్ కార్డులో డేట్ అనేది యాక్యురేట్గా చెక్ చేసి వారికి అయితే ఈ యొక్క పెన్షన్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ యొక్క పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం త్వరలో న్యూ మార్గదర్శకాలతో కొత్త అప్లికేషన్స్ అయితే తీసుకోబోతుందండి. దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వీరికి ఇప్పటికే సంబంధించి వీరికి సంబంధించి రెండు మూడు సార్లు అయితే సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేసిందండి. ఆల్రెడీ చాలామంది దివ్యాంగులు కూడా సర్టిఫికేట్స్ అయితే పొంది అయితే ఉన్నారండి. అయితే మరికొంతమందికి సర్టిఫికేట్స్ అయితే రావాల్సి అయితే ఉంది. సో వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అప్లికేషన్ ఓపెన్ చేసే టైం టైం కన్నా ముందే ఇక్కడ వారికైతే సర్టిఫికేట్లు కూడా ఇష్యూ చేయడం అయితే జరుగుతుందండి. రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు కూడా ఇంకా జరుగుతున్నాయండి. బ్యాక్గ్రౌండ్లో వెరిఫికేషన్ కూడా జరుగుతుందండి. ఎందుకంటే ఐదు లక్షల మందిని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెరిఫికేషన్కి అయితే పిలిస్తే ఒక ఇరవై నాలుగు వేల మంది దాకా అయితే రాలేదండి వెరిఫికేషన్కి. సో వీళ్ళని కూడా పర్టికులర్గా ఏంటంటే మళ్ళీ వెరిఫికేషన్కి అయితే రప్పిస్తున్నారు. అదేవిధంగా ఇంకా ఎక్కడన్నా కూడా దివ్యాంగ పెన్షన్లు, ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్ ఉన్నట్లు కనుక గుర్తిస్తే కనుక కంపల్సరీ ఆ యొక్క పెన్షన్లు అయితే ఆపేస్తారు, నిలిపివేస్తారండి. నిలిపివేసి పర్టికులర్గా వాళ్ళని మళ్ళీ పరీక్షించి వారి న్యూ డేటా ప్రకారం ఏ విధంగా వారికి సంబంధించి దివ్యాంగత ఉంది, పర్సంటేజ్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందండి. ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వారి యొక్క సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ పర్మనెంట్ డిజబిలిటీ ఉండవలసి అయితే ఉంటుంది. అలా ఉంటే కనుక వారికైతే నా ఆరు వేలు పెన్షన్ అయితే వస్తుందండి. అదేవిధంగా పదిహేను వేల రూపాయలు పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉండ ఉండాలి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్న సరిపోతుంది. వారికి పర్మనెంట్ డిజబిలిటీ పర్సంటేజ్ అనేది ఉండాలండి. దీంతోపాటే వారికి లోకోమోటో ఆర్థోపెడిక్ అనే ఆప్షన్ అయితే పెట్టుకుని ఉండాలి. ఇందులో సబ్ కేటగిరీస్లో చూసుకున్నా కూడా ఇక్కడ పర్టికులర్గా పర్టికులర్గా paralysis, stroke, paralysis, pre paralysis కావచ్చు, అదేవిధంగా కండరాల బలహీనత కావచ్చు, యాక్సిడెంట్ల ద్వారా మంచానికి వీల్ చైర్కి పరిమితం అవుతారు కదండి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబోవ్ ఉండవలసి అయితే ఉంటుంది. అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఈ విధంగా వారి యొక్క సదరం సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఇష్యూ చేసినటువంటి సర్టిఫికేట్ అందులో ఈ విధంగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అలా ఉంటే కనుక వారికైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఇది తప్ప మిగతా ఏ అయితే చెవికి సంబంధించి కావచ్చు, కన్నుకు సంబంధించి కావచ్చు, ఇంకా మిగతా అవయవాలకు సంబంధించి కావచ్చు, వారికి డిజబిలిటీ పర్సంటేజ్ ఎంత పర్సంటేజ్ ఉన్నప్పటికీ కూడా వారికి అయితే పదిహేను వేల రూపాయలు పెన్షన్ అయితే రాదండి. ఎవరికి వస్తుందండి? ఎవరికైతే పూర్తిగా వైకల్యం పొంది మంచానికే పరిమితం అవుతారో, చైర్కే పరిమితం అవుతారు, కుర్చీకే పరిమితం అవుతారో అలాంటి వాళ్ళకైతే పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి, ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాటి ఉండొచ్చు. ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఉన్నా సరే మీకైతే పదిహేను వేలు ఇవ్వరు అని చెప్పేసి ఇక్కడ కరాఖండిగా అయితే చెప్తున్నారండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా దివ్యాంగ సర్టిఫికేట్ ఇచ్చేటువంటి ఎవరైతే డాక్టర్స్ ఉంటారో వారైతే దీన్ని గుర్తించి వారైతే మీకు ఈ సర్టిఫికేట్ అయితే ఇష్యూ చేయడం జరుగుతుందండి. ఇష్యూ చేసినప్పుడు యాక్యురేట్గా కంపల్సరీ ఈ విధంగా ఉంటే కనుక అందులో క్రెడెన్షియల్ డేటా అనేది కంపల్సరీ మీకైతే పెన్షన్ అయితే మంజూరు అవుతుంది పదిహేను వేలు. అదేవిధంగా నాలుగు వేలు పెన్షన్ తీసుకోవాలనుకున్నా కూడా ఫార్టీ పర్సెంట్ ఉండాలండి. ఫార్టీ పర్సెంట్ దాటి ఉండాల్సి అయితే ఉంటుంది, ఫార్టీ పర్సెంట్ ఉండాలి. అంతేగాని ముప్పై తొమ్మిది ఉన్నా కూడా మీకైతే పెన్షన్ అయితే రాదండి. ఈ విధంగా మీకు సదరం సర్టిఫికేట్ ఉంటే కనుక ఆ సర్టిఫికేట్లు ఈ విధంగా అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉండాలండి. పర్మనెంట్ డిజబిలిటీ ఉంటేనే మీకైతే ఆ సర్టిఫికేట్ అనేది మీకు పనిచేస్తుంది, లేదంటే కనుక పని చేయదు. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రాష్ట్రంలో కొత్త పెన్షన్లకి అప్లికేషన్ ప్రాసెస్ చేసినప్పుడు సో ఏదైతే మీ యొక్క Aadhaar card, ration card, caste income date of birth certificates, Divyang certificate ఇది పెడితే కనుక మీకైతే పెన్షన్ అయితే ఇష్యూ చేస్తారు. అదేవిధంగా సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాల ఏజ్ అనేది వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే కనుక వారికైతే వారి యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు బ్యాక్గ్రౌండ్లో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ చేస్తారు. అదేవిధంగా రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, ఇక ఎవరైతే ఉంటారో మిగతా వారు వారి దగ్గర నుంచి మిగతా డాక్యుమెంట్స్ తీసుకుని వారికైతే పెన్షన్ కూడా ఇష్యూ చేయడం జరుగుతుందండి. కంపల్సరీ ఈ ప్రాపర్గా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా తీసుకుంటారండి. ఇంకా బయట డాక్యుమెంట్స్ అయితే ఏం తీసుకోరు. దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ ఒకటి యాడ్ చేస్తే సరిపోద్ది. మిగతా వాళ్ళందరూ కూడా వారి యొక్క caste, income, date of birth certificates ఇవన్నీ ఇలా ప్రాపర్గా రీసెంట్గా అప్లై చేయించుకుని పెట్టుకున్నట్లయితే కనుక వారైతే దివ్యాంగ పెన్షన్ పొందొచ్చు. అదేవిధంగా సామాన్య భద్రత పెన్షన్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేస్తుంది. అయితే ఈ ఈ యొక్క ఆగస్ట్ నెలకు సంబంధించి పదిహేనవ తేదీ పైనుంచి అయితే ఈ ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. ఎందుకంటే మిగతా స్కీమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అడవిడి అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్ సంబంధించి అయితే అప్లికేషన్ ప్రాసెస్ అయితే జరుపుతారండి. సో అప్పుడు దాకా వెయిట్ చేయాల్సింది. దానికన్నా ముందు మీరు ఏ డాక్యుమెంట్స్ తీసుకోవాలో అన్నీ కూడా ముందుగానే ఏర్పాటు అయితే చేసుకోండి. అవన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటే కనుక మీకైతే పెన్షన్ రిలీజ్ చేయగానే అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేయగానే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి త్వరలో అప్డేట్ అయితే రాబోతుందండి. సో వీరందరూ కూడా కొత్త పెన్షన్లు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఈ యొక్క పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే జెన్యూన్గా వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.